మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. నేను మీ అనిల్ రాజును. కీర్తనల గ్రంథం 105వ కీర్తన 15వ వచనం. సర్వజీవులు కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమును నీ వారికి ఆహారం ఇచ్చెదవు, నువ్వు గుప్పులిప్పి ప్రతి జీవు కోరికను తృప్తిపరుచున్నావు. ప్రేమైన వారులారా, ఈ కీర్తనాకారుడితో సర్వజీవులు కనులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమును వారికి ఆహారం ఇచ్చెదవు. ఎంత గొప్ప మాట! నీవు గుప్పులిప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుతున్నావు. కనుక సృష్టించిన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నాడు కదా, దేవుడు మనమును కూడా పోషిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అన్నాడు, తగిన కాలముందు వారికి ఆహారం ఇచ్చెదవు. చూసారా, ఇదంతా కూడా దేవుని సృష్టే. చూడండి, ఇదంతా కూడా దేవుని సృష్టే. నిజంగా దేవుని యొక్క మహాత్మ్యం. ఆకాశ వాకిళ్ళు తెరవబడి ఆకాశముల నుండి, ఆ మేఘాల నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మానవుని తృప్తిపరచడానికి పరలోకము నుండి దేవుడు వర్షాన్ని కుమ్మరిస్తున్నాడు. అందుకే అన్నాడు, తగిన కాలమందు వారికి ఆహారం ఇచ్చవు. తగిన కాలమందు. చూసారా, వర్షాకాలం, ఎండల కాలం, వేసవి కాలం. కనుక ఎంత సమృద్ధి అయినటువంటి జీవితం మానవునికి దేవుడు ఇస్తూ వచ్చాడు. కనుక ప్రేమైన వారులారా, ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క ఏర్పాటు. కనుక దేవుడు తగిన కాలమందు అన్నాడు. కనుక దేవుడు మనకు ఆహారం ఇచ్చేవాడుగా ఉన్నాడు. దేవుడు మనమును తృప్తిపరిచేవాడుగా, దేవుడు అందరినీ తృప్తిపరుస్తున్నాడు. కనుక ప్రేమైన వారులారా, ఇటువంటి సజీవం కలిగిన, జీవం కలిగిన మాటలు, ఈ సత్య వేద గ్రంథం కలిగిన మాటలు మనం విని ప్రభును ఘనపరచగలిగే వారుగా ఉందాం. దేవుడు తన మాటలు దీవించి, వర్ధిల్ల చేసి ఆశీర్వదించునుగాక. ప్రైజ్ లార్డ్ అండి. మీ అనిల్ రాజ్.